ఏమన్నా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు మూవీ అయితే ఒక రోజు ముందుగానే ప్రీమియర్స్తో థియేటర్లోకి వచ్చేసిందండి. ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పండగ అండి బాబు. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీ అంటే చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే టికెట్ ఎంత రేట్ అయినా సరే కొనుక్కుని మరీ వెళ్ళిపోతారండి బాబు. ఇంకా మూవీ గురించి చెప్పాలంటే మన కళ్యాణ్ గారి టైటిల్ కూడా చూసారంటే నిజంగా గూస్ బంప్స్ అండి బాబు. ఈ మధ్యకాలంలో ఇటువంటి టైటిల్ కూడా రాలేదు అసలు. ఇంకా ఫస్ట్ హాఫ్ గురించి చెప్పాలంటే ఫుల్ మీల్స్ అండి మూవీ లవర్స్కి. ఇంకా కళ్యాణ్ గారి ఎంట్రన్స్ ఉంటుంది, అదే టైంలో కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది. అబ్బో గూస్ బంప్స్ అండి బాబు. ఇంకా అలా ఎంట్రన్స్ దగ్గర నుంచి మొదలు పెడితే కుస్తీ ఫైట్, సాంగ్స్, అక్కడక్కడ కొన్ని ఎలివేషన్స్, ఇంకా పాపలకి పాప నిధి పాప, ఇంకా ఇంటర్వెల్లో చార్మినార్ ఫైట్ ఉంటుందండి. మీల్స్ కూడా కాదండి బాబు, వేడి వేడి బిర్యానీ ఇంకా ఫ్యాన్స్ అందరికీ. ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుందండి. ఇంకా సెకండ్ హాఫ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. గ్రాఫిక్స్ విషయంలో కొంచెం ఫోకస్ చేసి ఉంటే బాగుండు డైరెక్టర్ గారు. పూర్ విఎఫ్ఎక్స్ అండి. ఫస్ట్ హాఫ్ మీద పెట్టిన శ్రద్ధ సెకండ్ హాఫ్ మీద పెట్టుంటే డైరెక్టర్ గారు ఇంకా బాగుండండి. ఇంకా తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు హిట్ ఫ్లాప్తో సంబంధం ఉండదండి. జస్ట్ వాళ్ళ స్క్రీన్ మీద కనిపిస్తే చాలండి బాబు ఫ్యాన్స్కి పూనకాలుగా. ఇంకా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కళ్యాణ్ గారి గురించి చూసేలే ఈ సినిమా.